సామెతల గ్రంథం 20వ అధ్యాయము 21వ వాక్యములో ఈ విధంగా సెలవిస్తూ ఉన్నది: మొదట బహు త్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన నొందక పోవును. బహు త్వరితముగా, జాగ్రత్తగా వినాలి మాట. బహు త్వరితముగా దొరికిన ధనమైన, ఆస్తి అయినా, ఐశ్వర్యమైన, పొజిషన్ అయినా, లేక మంచి ఉన్నత స్థాయి అయినా తుదకు ఆశీర్వాదము కాకపోవును అన్నాడు. ఎందుకు తెలుసునండి? ఒక వ్యక్తి నిదానమే ప్రధానంగా ముందుకు రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి చెబుతూ ఉన్నాను. ఒక గృహం కట్టబడాలి అంటే చాలా సమయం అవసరం ఉంటుంది. ఒక ఇల్లు కట్టడానికి పునాదులు వేయాలి. పునాది వేసిన తర్వాత అయితే ఈ కాలం బట్టి పిల్లర్లు అయితే వేసుకుంటే వేసుకోవాలి, లేదా చూసినట్లయితే మరి ఒకప్పుడైతే గోడ కట్టి దానికి నిటరాట అనేటువంటిది నిలబెట్టేటువంటి వారు, రాట మీద వాసలు పెట్టేటువంటి వారు, వాసలతో పాటు రిఫర్ బద్దలు కొట్టేటువంటి వారు, ఆ విధంగా నిర్మించేటువంటి వారు. ఇప్పుడైతే టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఇమీడియట్గా వారు ఒక కట్టడాన్ని పూర్తి చేసేటువంటి వారు ఉన్నారు. కానీ ప్రియమైన వారులారా, మీరు గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, మీరు ఎలాంటి కట్టడమైనా, చిన్న కట్టడమైనా, పెద్ద కట్టడమైనా, లేక ఇల్లు మీద ఇల్లు కట్టబడినా, బంగ్లా మీద బంగ్లా కట్టినా కానీ అది త్వరితముగా కట్టబడిన ఏ కట్టడమైనా నిలవదు. ఒక రోజులోనే ఒక కట్టడం సంపూర్తి కాదు. ఒక రోజులోనే ఒక కట్టడం పూర్తి అవడం అసంభవం. ఒకవేళ అయినా కానీ అది నిలుచుట అసాధ్యము. అలాగే ఒక వ్యక్తి ఆన్ the స్పాట్లో సూక్ష్మంలో మోక్షం అన్నట్టుగా ఆన్ the స్పాట్లో తూతు మంత్రంగా పై స్థానానికి వచ్చేస్తాడు అనుకోవడం అవివేకం అవుతుంది. మీరు బాగా గమనించగలిగితే ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుందంటే మొదట త్వరితముగా వచ్చినది ఏదైనా సరే, ఒక పొజిషన్ అయినా తొందరగా ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన వాడు తొందరగా పడిపోతాడండి. నిదానమే ప్రధానం అన్నట్టు ఒక మాట ఉంటుంది. కాబట్టి నిదానముగా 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 అడుగులేసుకుంటూ అడుగులేసుకుంటూ కష్టములో, నష్టములో, వ్యాధిలో, రోగములో, బాధల్లో, కన్నీళ్ళు, కలతలు, నిందల్లో, అవమానాల్లో అన్ని పరిస్థితులను అధిగమించుతూ ముందుకు రాగలిగితేనే జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చదివిన వాక్యానుసారంగా చూసినట్లయితే సామెతల గ్రంథం 20వ అధ్యాయం 21వ వాక్య ప్రకారంగా మొదట బహు త్వరితముగా దొరికిన ధనము తుదకు దీవెన నొందక పోవును అంటూ ఉన్నాడు. మరొక చోట మనం చూసినట్లయితే ధనవంతులగుటకు అతురపడువాడు శోధనలో పడతాడు అనేటువంటి మాట ఉంది. అతురముగా అనేటువంటి పదాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.
ప్రియులారా గమనించాలి, ఆతురముగా, ఎందుకంటే ఆతృత ఉంటుంది అనేక మందికి. నేను తొందరగా డెవలప్ అయిపోవాలి, నేను మంచి పొజిషన్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చాలా మందికి ఉంటూనే ఉంటుంది. కానీ వాక్యానుసారంగా చూసినట్లయితే ఆతురముగా పైకొచ్చినటువంటి వారు నిలకడగా ఉండలేరండి. మీకు అర్థమవుతుందా? మొదట త్వరితముగా వచ్చిన ధనం తుదకు దీవెన నొందకపోవును అంటూ ఉన్నాడు. తుదకు దీవెన నొందకపోదు. ఎందుకు దీవెన నొందకపోదు? వాక్యం చెప్పింది కాబట్టి. వాక్యంలో ఉన్నటువంటి విషయం మీకు అర్థమైతేనండి దేవుడు ఏం చెబుతున్నాడో మీకు అర్థమవుతుంది. అర్థమైన తర్వాత మీరు జీవించడానికి మొదలెడతారు. అందుకని చెప్పి ఇక్కడ దేవునికి వాక్యం ఏం చెప్తుందంటే, ఒకేసారి ఒక వ్యక్తి ఉన్నత స్థాయికి వెళితే అది ఎప్పుడు అతనికి ఆశీర్వాదంగా ఉండదు. తొందరగా వచ్చింది తొందరగానే పోతుంది. అందుకని నువ్వు సంపాదించిన సంపాదన అయినా, నువ్వు కూడబెట్టుకున్నటువంటి విలువైన సామగ్రి అయినా, ఏదైనా ఒక విచిత్రమైన వస్తువు అయినా కానీ శాశ్వత కాలం వరకు ఉండాలి అంటే నువ్వు కష్టపడుతూ నిదానంగా పైకి రావాలి. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 4వ వాక్యంలో, ఐశ్వర్యము పొంద ప్రయాస పడకుము, అట్టి అభిప్రాయము నీకు కలిగినను దానిని విడిచిపెట్టుమన్నాడు. ఎందుకని ఉంటాడు దేవుడి మాటలు? 5వ వాక్యంలో చూస్తే, నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును, పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును అన్నాడు. దాని మీద దృష్టి నిలిపిన తోడనే అంటున్నాడు. ఐశ్వర్యము పొంద ప్రయాస పడకుము అంటూ ఉన్నాడు. ఏమండి? అయితే ప్రియులారా, ఈ రోజులో అనేక మంది ఈ మాటను లెక్క చేయకుండా జీవిస్తూ ఉన్నారండి. ఐశ్వర్యం పొంద ప్రయాస పడకు అన్నాడు. మొదట త్వరితంగా ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేయకు అని అంటూ ఉన్నాడు. ఇన్ని వింటూ ఉన్నారు. కానీ ఈ రోజుల్లో ప్రజలైనటువంటి వారు, నేను ఒక స్థాయికి వెళ్ళాలి, ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోవాలి, తొందరగా నేను వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. తినే తిండి కూడా ఒకేసారి నోట్లో పెట్టగానే గిన్నెలో పెట్టిన ఆహారమైనా, అది అన్నమే కావచ్చు, బిర్యానీ కావచ్చు, చికెనే కావచ్చు, మటనే కావచ్చు, లేక తినేటువంటి ఇడ్లీ దోశ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, తాగే నీళ్ళైనా కానీ ఒకేసారి అది మనం తినలేమండి. ఇప్పుడు తిన్నాక అది ఒకేసారి అరుగుదలకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉండదు. కావున ఈ విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకొని వాక్యానుసారంగా ఆలోచించాలి ప్రియులారా. అందుకని హెబ్రీ పత్రికలో ఒక మాట అంటాడు, అద్భుతమైన మాట. 13వ అధ్యాయము 5వ వాక్యం చదివితే, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి అన్నాడు. అపేక్ష అనేటువంటిది లేని వ్యక్తిగాను ఉండాలి అని అంటూ ఉన్నాడు. యోహాను సువార్త 6:27 వాక్యం మీకు అర్థమైతే గనక మీరు ఆ విధంగానే జీవిస్తారు. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి అని అంటూ ఉన్నాడు. ఏమర్థమైంది మీకు ఈ మాటలు?
క్షయమైపోయే, నశించిపోయే, జీర్ణమైపోయే దీని కొరకు ఈరోజు డబ్బు సంపాదించిన నీ జేబు నిండిన ఈ డబ్బు రేపటి వరకు ఉంటుందా అనేటువంటి గ్యారంటీ కూడా లేదు. అర్థమైందండి? కాబట్టి ఈరోజు నీ జేబు ఉంటుంది డబ్బు, రేపు నీ జేబు ఖాళీ అయిపోతుంది. కావున దీని కొరకు ప్రయాస పడవలసిన పని లేదు అంటూ ఉన్నాడు. మత్తయి సువార్తలో 6వ అధ్యాయం 19వ వాక్యం చూస్తే అక్కడ అన్నాడు కదా, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకునవద్దు అన్నాడు. చూడండి ఎన్ని మాటలు చెప్తున్నాడు అండి బాబు దేవుడు. భూమి మీద ధనాన్ని కూర్చుకునవద్దు అంటూ ఉన్నాడు. అయితే కింది వచనాల్లో చూసినట్లయితే పరలోకమందు మీరు ధనమును కూర్చుకొనుడి అని అంటూ ఉన్నాడు. ఈ రోజున ఏ వ్యక్తి కూడా ఈ భూలోకంలో బ్యాంకులో బ్యాలెన్స్లు పెట్టుకోవడం చూస్తున్నాడు తప్ప, బ్యాంకులో దాచుకోవడానికి చూస్తున్నారు తప్ప, ఏమండి బ్యాంకులో లాకర్ల దగ్గర వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు, సామగ్రిలు అయినటువంటి విలువైనటువంటివన్నీ కూడా తీసుకుని పోయి అందులో దాచిపెడుతున్నారే తప్ప పరలోకంలో దాచుకుందామనేటువంటి ఆలోచన ఏ ఒక్కరు లేదండి. ఇప్పుడు కొంతమంది చూడండి, లక్షాధికారులు, కుబేరులైనటువంటి వారు, డబ్బున్నటువంటి వాళ్ళు, కోట్లు కోట్లు గడించినటువంటి వారు బ్లాక్ మనీగా దానిని వైట్ మనీ మార్చుకోలేని పరిస్థితుల్లో ఉంటూ ఇతర దేశాల్లో స్విస్ బ్యాంకులలో తీసుకుని వెళ్ళి దాచిపెడుతూ ఉన్నారు. క్రైస్తవుడైన నీవు, నువ్వు డబ్బున్నా, ఆస్తి ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా ఈ లోకానికి దాచిపెట్టుట కొరకు ప్రయాసపడాల్సిన పని లేదు. కానీ నువ్వు సంపాదించవలసినటువంటి వాటి కొరకు సంపాదిస్తూ, దాచిపెట్టవలసిన వాటిని విషయం దాచిపెడుతూ ముందుకు సాగాలి అని దేవుడు తన వాక్యముఖంగా హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాడు. తిమోతియులకు రాసిన మొదటి పత్రికలో అద్భుతమైన విషయం చెప్పబడింది. ఒకసారి చదువుతారా దేవుని వాక్యం? చూడండి, తిమోతియులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 11, 12 వాక్యాలు చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు వినండి. చూడండి ఎంత అద్భుతమైన మాట. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. చూసారండి, ఏం సంపాదించాలట? నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుమన్నాడు. మరి ఈరోజు మనవలు దేనికోసం తాపత్రయ పడిపోతున్నారు చెప్పండి? కారు కొనుక్కోవడానికి, బిల్డింగ్ కట్టుకోవడానికి, లారీలు కొనుక్కోవడానికి, ఆటో కొనుక్కోవడానికి, బంగారాన్ని కొనుక్కోవడానికి, వెండి కొనుక్కోవడానికి, ఎకరాలు ఎకరాలు భూములు కొనుక్కోవడానికి. కొనుక్కోవచ్చు, తప్పంటే ఏమి లేదు. కానీ నీ ప్రయాస, అత్యధికమైన ప్రయాస దేని కొరకు? దేవుడు ఏం చెబుతున్నాడు? ఈరోజు నువ్వు ఏం చేస్తూ ఉన్నావు? ఏమండి, మీరు వేటి కొరకు ప్రయాసపడాలి? ఈ విషయాలు దేవుని వాక్యంలో రాయబడి ఉందండి. ఈ లోకంలో విడిచిపెట్టి పోయేటువంటి దాని కొరకు ఎందుకు ఇంత ప్రయాసపడాలి? కాబట్టి త్వరితంగా త్వరితంగా ఎంతో కష్టపడుతూ ప్రయాసపడుతూ సంపాదిస్తున్నటువంటి ఇవన్నీ కూడా ఒకరోజు విడిచిపెట్టి పోవాల్సినటువంటి రోజు రాబోతుంది. కావున ఈ విషయాలు గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా దైవ వాక్యానుసారంగా జీవించవలసినదిగా ప్రభు పేరట ప్రియులారా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. కానీ ఒక సత్యం అనేటువంటిది అనేక మందికి తెలియదండి. ఒకవేళ తెలిసినా కూడా వాతవేయబడిన మనస్సాక్షి కలిగిన వారుగా ఉంటూ వారు లోకాన్ని ఆశిస్తూ ఉన్నారు తప్ప దైవానుసారమైన విషయాలు ఆలోచన చేయకుండా ఉంటూ ఉన్నారు.
ఎందుకు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వాక్యంలో పౌలు గారు చెప్తారు కదా, మెట్టుకు సోదరులైనటువంటి వారందరూ కూడా ఏ యోగ్యత అయినను మొప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకొనుడి అని అన్నాడు. మీకు అర్థమైందండి? కొలసి పత్రికలు కూడా మీరు అదే తరహలో ఒక మాట వింటారు. ఏమంటారు పౌలు గారు? అక్కడ కూడా అద్భుతమైన మాట చెప్తారు. ఏమంటారండి చూడండి, కావాలంటే 3వ అధ్యాయం మొదటి 2 వాక్యాలు చూస్తే అక్కడ అన్నాడు, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి అని అంటూ ఉన్నాడు. అంటే భూ సంబంధమైన వాటి విషయమై కష్టపడవద్దు. ఒక క్రైస్తవుడుగా నీవు ఈ భూలోకంలో బ్రతుకుతున్నాము, ఈ భూలోకంలో జీవిస్తున్నాం కాబట్టి తినడానికి తిండి కావాలి, కట్టడానికి బట్ట కావాలి, ఖర్చులకు సొమ్ము కావాలి, నివసించడానికి మనకు గృహం కావాలి. కాబట్టి నీకు సరిపడ్డ దాని కొరకే నీవు ప్రయత్నించాలి. అంతే తప్ప అత్యధికమైన ప్రయాస పడిపోయి భూలోకంలో ఉన్న వాటిని ఆశిస్తూ త్వరితముగా త్వరితముగా నువ్వు పైకి వచ్చేసి నువ్వు ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోదామని కష్టపడితే అది గాలికై ప్రయాసపడినట్టే వ్యర్థ ప్రయాస అవుతుందని దేవుడు తన వాక్యం ద్వారా మనకు హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాడు. ఆ ఉద్దేశం చేతన ప్రియులారా, ఈరోజు అనేక మంది దేవుని సన్నిధికి దూరంగా ఉంటూ, దేవుని వాక్యానికి దూరంగా ఉంటూ, దేవుని చిత్తానికి దూరంగా ఉంటూ, దేవుని వాక్యాన్ని ఏమాత్రం కూడా పట్టించుకొనకుండా తిరుగుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. అందుకని చెప్పి దేవుని వాక్యం యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయం 10వ వాక్యంలో చెప్తాడు కదా, ఏమంటాడంటే యెహోవా కార్యములను అశ్రద్ధ చేసేటువంటి వారట శాపగ్రస్తుడవటంట. దేవుని సేవ అశ్రద్ధ, అనేక మంది అశ్రద్ధ చేస్తుంటారండి. ఎవరికి చూసినా ఈరోజు భక్తి భావనతో జీవించేటువంటి వారుగా లేరు, దేవుని చిత్తాన్ని అనుసరించేటువంటి వారుగా లేరు, దేవుని క్రమాన్ని అనుసరించేటువంటి వారుగా లేరు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డగా, దైవజనుడుగా, దైవజనురాలుగా ఈరోజు నీవు చేయవలసినటువంటి పని ఏమిటంటే భక్తి భావనతో నువ్వు జీవించేటువంటి వ్యక్తిగా ఉండాలి. అది నీవు గమనించవలసినటువంటి విషయం. అర్థమైందండి? మరి కీర్తన గ్రంథములు కూడా మనం చదువుతాము. 27వ కీర్తన 5వ వాక్యములో యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు, యెహోవా హస్తకృత్యములు వారు లక్ష్య పెట్టరు కనుక వారి వర్ధిల్లక ఉన్నారు అంటున్నారు. వర్ధిల్లటం అంటే ఏమిటి? ఆధ్యాత్మిక వర్ధిల్లత. దేవుని వైపు నుంచి వర్ధిల్లటం కావాలి. నీకు నీవు ప్రయాసపడిపో, నీకు నువ్వే ఏదో 4 రాళ్ళు వెనక్కి వేసుకుని రావడం అంటుంటారు చూసారా, ఆ రకమైనటువంటి వర్ధిల్లటం కాదండి. ఆత్మానుసారంగా, దైవానుసారంగా, నీతిగా, న్యాయంగా, ధర్మంగా కష్టపడుతూ, ప్రయాసపడుతూ నిజాయితీగా ఉంటూ నువ్వు సంపాదించగలిగితే దేవుని దీవెనలు నువ్వు సంపాదించిన సంపాదన మీద ఉంటుంది. నీ తదనంతరము నీ పిల్లల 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 వరకు కూడా ఆ యొక్క ఆస్తి ఏమండి పితరుల స్వాస్థ్యముగా రాగలుగుతుంది. అది కాకుండా నువ్వు మొదట త్వరితముగా సంపాదించేసి ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోవాలి, నేను మంచి పొజిషన్లోకి వెళ్ళాలనే ఆలోచన కలిగి గనక నువ్వు సంపాదించడమే చూస్తుంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా, దేవుని వాక్యానికి భిన్నంగా ప్రవర్తిస్తూ సంపాదించగలిగితే ఆ సంపాదన నీకు ఆశీర్వాదంగా ఉండదు.
అది శాపముగా మారిపోతుంది, దేవుని చిత్తానికి వ్యతిరేకమవుతుంది, దేవుని క్రమానికి వ్యతిరేకమవుతుంది. కావున విషయాన్ని గమనించి వాక్యానుసారంగా జీవించి దేవుని కొరకు బ్రతకండి. ఈ మాటల ద్వారా నీ యొక్క హృదయాన్ని దేవుడు సరిచేసి నీ బ్రతుకును దిద్ది ప్రభు రాకడ కొరకు నిలబెట్టునుగాక. God bless you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. మరొక అంశంతో త్వరలో మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని కాపుదల మీ మీద.